అన్నీ ఆలోచించి DRONE తీసుకున్నప్పటికీ ఎక్కడ FAIL అవుతున్నారో తెలుసా?
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం
ఇంత అమౌంట్ని ఇన్వెస్ట్ చేసి DRONE కొంటే చాలు, ఇంకా రోజు ఒక పదివేలు సంపాదించుకోవచ్చు అనే ఒక ప్లాన్తోనే ఆల్మోస్ట్ అందరూ DRONE కొంటారు. తీరా DRONE కొన్నాక డ్రోన్లో వచ్చే ఆదాయం కన్నా పోయేదే ఎక్కువగా ఉంటుంది. మీ లెక్కకు మించి ఖర్చు పెరుగుతూ ఉంటుంది. ఎందుకు ఇలా జరుగుతుందన్న కన్ఫ్యూజన్ అందరిలో ఉంటుంది. అసలు ఎందుకు ఇలా జరుగుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి.
అరే రే, రికార్డ్ చేయి, రికార్డ్ చేయి.
వస్తున్నాడు అబ్బాయి, వస్తున్నాడు.
ముందు వీడియోలో చెప్పినట్టు డ్రోన్లో ఇన్వెస్ట్మెంట్ కేవలం డ్రోనే అనుకుంటే పొరపాటు పడినట్టే. కేవలం డ్రోనే కావాలనుకుంటే తక్కువలో ఎక్కడైనా దొరుకుతుంది. కానీ డ్రోన్తో పాటు మీరు నేర్చుకోవాల్సిందేంటో, తెలుసుకోవాల్సిందేంటో, మీ దగ్గర ఉండాల్సిందేంటో తెలుసుకోకపోవడమే అందరూ చేస్తున్న పెద్ద తప్పు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అసలు వీటి గురించి తెలియని వాళ్ళు సగం మంది ఉంటే, తెలిసిన తక్కువ ప్రైజ్లో డ్రోన్ని తెచ్చుకోవాలన్న ఇంటెన్షన్తో వీటిని పట్టించుకొని వాళ్ళు సగం మంది. మొదటిగా DRONE పార్ట్స్. ఏ డ్రోన్ని చూస్ చేసుకోవాలో, ఆ డ్రోన్లో ఏం పార్ట్స్ ఉండాలో నేను ఫస్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియోని చూడని వాళ్ళు లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, చూసేయండి. అయితే ఫస్ట్ టైం DRONE తీసుకుంటున్న వాళ్ళు ఎప్పుడు కూడా అందరూ వాడే DRONE పార్ట్స్ కాకుండా కొత్త వాటికి పోవడం అస్సలు మంచిది కాదు. అది ఫ్రేమ్ అయినా, మోటార్స్ అయినా, ఫ్లైట్ కంట్రోల్ సిస్టమ్ అయినా, ముఖ్యంగా బ్యాటరీస్ అండ్ ఛార్జర్ అయినా సరే. ఎప్పుడైనా స్పేర్ పార్ట్స్ ఈజీగా దొరికే డ్రోన్ని మాత్రమే ప్రిఫర్ చేయండి. కొత్త కొత్త ప్రయోగాలు చేయకండి. Next training. ఒక పర్సన్ పర్ఫెక్ట్గా ట్రైన్ అవ్వడానికి మినిమం ఏడు నుంచి పది రోజులు టైం పడుతుంది. ఇలా కాకుండా జస్ట్ ఒకటి రెండు రోజులు వినేసి ఇంకా మనం రోజు ప్రాక్టీస్ చేసుకుందాంలే అనుకుంటే మాత్రం
అయిపోయి.
సరైన ట్రైనింగ్ లేకుండా డైరెక్ట్గా ఫీల్డ్లో దిగి రోజు ఏదో ఒక క్రాష్ చేసుకుంటూ రెండున్నర లక్షలున్న డ్రోన్ని మీకు మీరుగా నాలుగైదు లక్షలు చేసుకోకండి. ఇప్పుడున్న గవర్నమెంట్ రూల్స్ ప్రకారం గవర్నమెంట్ అప్రూవ్డ్ ట్రైనింగ్ సెంటర్స్లో ట్రైన్ అవ్వడమే మంచిది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కేవలం వాళ్ళు మాత్రమే డ్రోన్లో ఉన్న అన్ని టాపిక్స్ని కవర్ చేస్తూ మీకు DRONE పైన మంచి అవగాహన కల్పించి మీకు పైలట్ లైసెన్స్ ఇస్తారు. కొత్తగా DRONE తీసుకుంటున్న వాళ్ళకి కంపల్సరీగా పైలట్ లైసెన్స్ ఉండాల్సిందే. ఎంత బాగా ట్రైనింగ్ తీసుకున్నా సరే రెగ్యులర్గా ఒక సంవత్సరం పాటు డ్రోన్ని ఫ్లై చేస్తేనే DRONE పైన మంచి పట్టు వస్తుంది. అప్పుడే మీరు ఇంకొకరికి ట్రైనింగ్ ఇచ్చి డ్రోన్ని నడపగలుగుతారు. Next technical support. లక్షల రూపాయలు విలువ చేసే బండి నడవాలన్నా ఫ్యూయల్ ఎలా అయితే అవసరమో అలానే మీరు తీసుకున్న DRONE రోజు నడపాలన్నా మీకు టెక్నికల్ సపోర్ట్ అంత అవసరం.
మీరు మంచి DRONE తీసుకొని బాగా ట్రైనింగ్ తీసుకున్నా సరే ఒక సంవత్సరం పాటు ఎన్నో డౌట్స్, ఎన్నో కన్ఫ్యూజన్స్ మీ మైండ్లో వస్తూనే ఉంటాయి. డ్రోన్ని ఫ్లై చేస్తున్న టైంలో ఏదైనా ఎర్రర్స్ వచ్చినా లేదా DRONE సడన్గా వింతగా ప్రవర్తిస్తున్నా మీకంటూ ఒక టెక్నికల్ పర్సన్ ఎప్పుడు కాంటాక్ట్లో లేకపోతే మాత్రం టెక్నికల్ సపోర్ట్ లేక జస్ట్ చిన్న చిన్న పొరపాట్లతో రోజు సంపాదించేది మొత్తం రిపేర్లకే పెడుతున్న వాళ్ళు ఎంతోమంది. ఎంతో ఆశపడి DRONE కొన్నా ఫ్లై చేస్తే మళ్ళీ ఏం ఖర్చు వస్తుందో అని భయపడి ఇంట్లో పెట్టుకుంటున్న వాళ్ళు ఎందరో. Next vehicle. Drone carry చేయడానికి వెహికల్ కావాలా అంటే ఎస్, కావాల్సిందే, దీనిలో వేరే ఆప్షనే లేదు. నేను వెహికల్ కావాలి అనగానే మీ మైండ్లో ఫస్ట్ వచ్చే ఐడియా బైక్ లేదా ఆటో, తక్కువ బడ్జెట్లో అయిపోద్దిలే అనే ఫీలింగ్. అయితే DRONE రిపేర్లకి వచ్చే వాళ్ళల్లో ఎక్కువ మంది ఆటో లేదా బైక్ ఉన్న వాళ్ళే. ఏదో ఒక రీజన్తో రోజు DRONE క్రాష్ చేసుకుంటున్న వాళ్ళు కూడా వీళ్ళే. ఆటోలో ఎగ్జాక్ట్గా ఇంజన్ పైనే DRONE పెట్టాల్సి వస్తుంది. ఇంజన్ నుంచి వచ్చే వైబ్రేషన్స్ డైరెక్ట్గా డ్రోన్లో ఉండే ఐఎంయూ సెన్సార్ని బాగా డిస్టర్బ్ చేస్తాయి. ఇది డ్రోన్కి అస్సలు మంచిది కాదు. ఐఎంయూ సెన్సార్ అంటే ఏంటో అనుకోవద్దు, డ్రోన్కి ఎఫ్సి బ్రెయిన్ లాంటిదని ముందు వీడియోలో చెప్పానుగా, ఆ ఎఫ్సిలో ఉండే ఒక సెన్సార్. ఈ ఐఎంయూ సెన్సార్ డిస్టర్బ్ అయితే DRONE పోతూ పోతూ సడన్గా ఫ్లిప్ అయి తిరగబడటం, సడన్గా పడిపోవడం లేదా టేక్ ఆఫ్ చేస్తున్నప్పుడే పక్కకెళ్ళి క్రాష్ అవ్వడం లాంటివి జరుగుతాయి. ఇలా ఐఎంయూ సెన్సార్ డిస్టర్బ్ అవ్వడం వల్ల జరిగే క్రాషెస్ ఎప్పుడు జరుగుతాయో, అసలు ఎందుకు జరుగుతాయో అర్థం చేసుకోవడం చాలా చాలా కష్టం. Next bike. బైక్లో వైబ్రేషన్స్ లాంటి ప్రాబ్లమ్స్ పెద్దగా లేకపోయినా డ్రోన్ను డ్రోన్కి కావాల్సిన బ్యాటరీస్ అండ్ పార్ట్స్ని బైక్లో కట్టుకొని పొలాల్లో పోవడం ఎప్పుడు కూడా మంచి ఐడియానే కాదు. ఇలా పోతూ పోతూ ఒకరోజు బ్యాటరీలు కింద పడ్డాయని, ఇంకో రోజు రిమోట్ కింద పడిందని, లేదా బైకు బైక్తో పాటు DRONE కింద పడిందని, అప్పటి వరకు బైక్ వాడుతూ మీరు సేవ్ చేసిన మనీ అంతా ఒక్కసారిగా ఖర్చు పెట్టుకోవాల్సిన రోజు తెచ్చుకోకండి. రోజు ఎక్కువ ఫీల్ చేయాలనుకుంటున్న వాళ్ళకి బైక్ అసలు కరెక్ట్ ఆప్షనే కాదు. అసలు బైక్ అండ్ ఆటో యూజే చేయకూడదా అంటే చేయొచ్చు, ఎప్పుడైనా ఎమర్జెన్సీస్లో ఒకటి రెండు సార్లు, లేదా ఇది తప్ప వేరే ఆప్షనే లేదు అనుకున్నప్పుడు యూజ్ చేయొచ్చు. బట్ రోజు వాడుతుంటే మాత్రము ఐఎంయూ సెన్సార్కి ఉండే బెడ్స్ త్వరగా డ్యామేజ్ అయ్యి వైబ్రేషన్స్ని తట్టుకునే పవర్ పోయి ఇంకా రెగ్యులర్గా క్రాషెస్ జరగడం స్టార్ట్ అవుతుంది.
నెక్స్ట్, బైక్ అండ్ ఆటోలో కామన్గా ఉండే ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఈ రెండిట్లో డ్రోన్ ఓపెన్ ఎయిర్కి ఎక్స్పోజ్ అవుతూ ఉంటుంది. అంటే డ్రోన్ని మీరు ఒక చోటు నుండి ఇంకో చోటుకి తీసుకొని వెళ్ళే ప్రతిసారి గాలిలో ఉండే దుమ్ము, ధూళి, వర్షాకాలంలో అయితే వర్షపు జల్లులు అన్నీ మోటార్స్లోకి, డ్రోన్ పార్ట్స్లోకి పోయి డ్రోన్ లైఫ్ తగ్గిపోయేలా చేస్తాయి. సో అన్నిటికన్నా బెస్ట్ ఆప్షన్ కార్ అనే చెప్పాలి. లేదా ఫుల్లీ క్లోజ్డ్గా ఉండే ఏ ఫోర్ వీలర్ అయినా పర్లేదు. మంచి సస్పెన్షన్ ఉండే ఫోర్ వీలర్ని మెయింటైన్ చేయడం వల్ల అనవసరమైన ఖర్చు లేకుండా త్వరగా సక్సెస్ అవుతారు. ఇంత చెప్పినా ఇంకా అర్థం కాలేదు అనుకున్న వాళ్ళు లేదా ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేసి మీకున్న డౌట్స్ని క్లియర్ చేసుకోండి.